ప్రియమైన దేవుని బిడ్డలారా, అపోస్తులైన పౌలు గారు కానీ, దేవుని దాసుడైన యోహాను కానీ, యాకోబు భక్తుడు కానీ యేసుక్రీస్తులోని మానవ స్వభావాన్ని, దైవ స్వభావాన్ని చూశారు గనుకనే వారు యేసుక్రీస్తు ప్రభువారిలోని దైవత్వమును, అదేవిధంగా ఆయన శరీరమందు నివసించిన దైవత్వం యొక్క సర్వ పరిపూర్ణతను గుర్తించుచు ఈ విధంగా తెలియజేసినట్లు దేవుని వాక్యంలో మనం చూస్తూ ఉంటాం. ఏ విధంగా అంటే తీతుకు రాసిన పత్రిక 2వ అధ్యాయం 13వ వచనంలో మనం చూస్తున్నప్పుడు మహాదేవుణ్ణు మన రక్షకుడైన యేసుక్రీస్తు అని మనం చూస్తాం. ప్రకటన గ్రంథం 1వ అధ్యాయం 8వ వచనంలో సర్వాధికారియు ప్రభువునగు దేవుడు అని మనం చూస్తాం. అదేవిధంగా యోహాను రాసిన మొదటి పత్రిక 5వ అధ్యాయం 20 వచనంలో ఆయనే నిజమైన దేవుడును నిత్య జీవమునై ఉన్నాడు అని మనం చూస్తూ ఉంటాం. మహిమా స్వరూపియగు మన ప్రభు అయిన యేసుక్రీస్తు దేవుడు ఒక్కడే అని యాకోబు రాసిన పత్రిక 2వ అధ్యాయం 1 నుండి 19 వరకు రాయబడిన వాక్యవచనాల్లో మనం చూస్తూ ఉంటాం. అదేవిధంగా తిమోతికి రాసిన మొదటి పత్రిక 1వ అధ్యాయం 16, 17 వచనాల్లో సకల యుగముల్లో రాజయుండి అక్షయుడును అదృశ్యునగు అద్వితీయ దేవునికి ఘనతయు మహిమయు యుగయుగములు కలుగును గాక అని మనం చూస్తూ ఉంటాం. గనుక ప్రియమైన దేవుని బిడ్డలారా, దైవత్వంలో ముగ్గురు ఉన్నారన్నది రోమన్ క్యాథలిక్ సిద్ధాంతము కాగా దేవుడు ఒక్కడే, ఆ ఒక్కడైన దేవుడే యేసుక్రీస్తు ప్రభువారై ఉన్నారనే అద్భుత సత్యాన్ని పరిశుద్ధ గ్రంథమైన బైబిల్ తెలియజేస్తూ ఉంది. గనుక దేవుడు ఒక్కడే, ఆయనే యెహోవా యేసుక్రీస్తు. ఆమేన్.